సో సార్, ఇప్పుడు కొంతమంది ఏంటి అనంటే, ఇందాక మీరన్నట్టు హెల్త్ ఇన్స్యూరెన్స్ కానీ, లేకపోతే ఇటు ఎమర్జెన్సీకి కావాల్సినటువంటి మనీ కానీ, ఇవన్నీ కూడా కొంతమంది ఏంటి అనంటే, కొంతమంది క్యాష్ పెట్టుకుంటారు. కొంతమంది ఏంటి అనంటే ఎమర్జెన్సీ ఎప్పుడు ఉంటుందో తెలీదు, క్యాష్ మనకి అవైలబుల్‌లో ఉంటదో లేదో తెలీదు అని చెప్పి కొంతమంది అకౌంట్స్‌లో పెట్టుకుంటారు. ఇంకా కొంతమంది ఏంటి అంటే ఇన్వెస్ట్‌మెంట్‌లో పెడతారు.
అవును.
సో ఈ 3 ఈట్లలో డిఫరెన్స్ ఏంటంటారు? అసలు ఈ 3 ఈట్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు ఎలా ఉంటుంది? ఈ మూడిట్లలో ఎందులో ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే మనకి అనుకున్న టైంకి అనుకున్నట్టుగా మనకి రిటర్న్స్ వస్తాయి?
యాహ్! మీరు ఎప్పుడైనా మనీ గురించి డీల్ చేస్తున్నప్పుడు ఇన్‌ఫ్లేషన్ గురించి కంపల్సరీగా తెలియాలి అండి.
హ్మ్.
ఇన్‌ఫ్లేషన్ అంటే ఏంటంటే మన లైఫ్ స్టైల్ కాస్ట్ ఎంత పెరగబోతుంది నెక్స్ట్ ఇయర్‌కి.
హ్మ్.
ఇప్పుడున్నట్టు లైఫ్ స్టైల్ కాస్ట్ ఉండదనమాట.
ఉండదు.
ఎగ్జాంపుల్, మనం మిల్క్ చాలా ఎక్స్‌పీరియన్స్ అందరికి.
హ్మ్.
10 ఇయర్స్ బ్యాక్ 30 రూపీస్ ఉండేది. ఇప్పుడు మనకు 70 వచ్చింది కదా!
అవును.
అందుకని టీ, కాఫీ, బస్ ఫేర్ రెగ్యులర్‌గా మనం వాటిని చూస్తుంటాం కాబట్టి మనకు ఐడియా జనరేట్ అవుద్ది.
హ్మ్.
అంటే నెక్స్ట్ ఇయర్‌కి ఖర్చులు పెరగబోతున్నాయి కదా!
హ్మ్.
అంటే కరెంట్ సాలరీ మనకు సరిపోదు కదా!
సరిపోదు.
అంటే శాలరీ హైక్స్ కంపల్సరీ అందరు కదా!
హ్మ్.
శాలరీ హైక్ ఇచ్చినంత మాత్రం మనం రిచ్ అవ్వం. ఎందుకంటే బయట ఇన్‌ఫ్లేషన్ కూడా పెరుగుతుంది కాబట్టి.
మళ్ళీ దానికి తగ్గట్టు ఖర్చులు కూడా ఉంటాయి.
ఖర్చులు పెరుగుతుంది. సింపుల్ చెప్పాలంటే ఇప్పుడు ఒక పర్సన్‌కి ఒక 50,000 లివింగ్ కాస్ట్ 50,000 అవుద్దనుకోండి.
హ్మ్.
ఒక 30 ఇయర్స్ తర్వాత అతని లివింగ్ కాస్ట్ 2 లక్షలకి వెళ్ళిపోద్ది.
హుహు.
2 లక్షలు. మనం ఇప్పుడు కూర్చొని 2025లో కూర్చొని 2 లక్షలు అంతెందుకు అవుద్దండి అంటాం.
ఓకే. హ్మ్.
మీరు మాట్లాడుతుంది 2025లో, నేను మాట్లాడుతుంది 2050లో.
50లో.
2050లో.
హ్మ్.
దాని మీనింగ్ ఏంటంటే అప్పుడు దాని కాస్ట్ అంతగా పెరిగిపోద్ది అనమాట. అంతగా పెరిగిపోద్ది.
హ్మ్.
అందుకని మనీ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇన్ఫ్లేషన్ గురించి మాట్లాడాలి. మీ దగ్గర క్యాష్ ఖాళీగా పడింది అనుకోండి, ఇన్ఫ్లేషన్కి తగ్గిపోద్ది, దాని రేట్ ఇంకా తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును.
అందుకని మనీని మనీ రూపంలో ఉంచకూడదు. నువ్వు ఎక్కడో చోట ఇన్వెస్ట్ చేయాలి.
హ్మ్.
ఆ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ చేస్తారు అంటే ఈ ఇన్ఫ్లేషన్ బీట్ చేసుకుంటూ ప్లస్ ఎక్స్ట్రా 2-3% ఎక్స్ట్రా వచ్చే చోట ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి.
హ్మ్.
అందుకని బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ వెహికల్స్ ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది నా మనీని మీరు అనుకుంటే ఇన్ఫ్లేషన్ బీట్ చేయాలా. అది ఇండియాలో యావరేజ్ మీద 5 to 6% ఉంటుంది.
హ్మ్.
ప్లస్ ఎక్స్ట్రా 2-3% రావాలా.
హ్మ్.
అంటే ఇండియాలో ఒక 10% ప్లస్ రిటర్న్స్ వచ్చే ఎక్కడైనా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
అందుకని మీరు ఎప్పుడైనా మనీ మిగిలితే ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటే బాగుంటుంది అంటే గోల్డెన్ స్టాండర్డ్ ఏంటంటే 10% ప్లస్ వచ్చే చోట ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.